అందరూ చెప్పాలి గట్టిగా గుడ్ మార్నింగ్. ఈరోజు నాగార్జున కళాశాల మైదానంలో చాలా ఘనంగా భోగి మంటల కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాగార్జున కళాశాల వాకర్స్ అసోసియేషన్ గౌరవాధ్యక్షులు డాక్టర్ పుల్లారావు గారు, అదేవిధంగా ప్రముఖ మానసిక వైద్యులు డాక్టర్ సుబ్బారావు గారు, అదేవిధంగా ఎస్బీఐ చీఫ్ మేనేజర్ రామస్వామి గారు, అదేవిధంగా ఆత్మీయ మిత్రులందరూ మధ్యన ఈరోజు భోగి మంటల కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా నల్గొండ పట్టణ ప్రజలందరికీ మరియు శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. డాక్టర్ గారు, అసలుకు ఈ భోగి మంటల కార్యక్రమాన్ని ఎందుకు చేస్తున్నారు?
సార్. సో అందరికీ నల్గొండ ప్రజలందరికీ కూడా ఈ యొక్క సంక్రాంతి పర్వదినాల శుభాకాంక్షలు. అలాగే ఈరోజు భోగిని జరుపుకుంటారు తెలుగు ప్రజలందరూ కూడా. ఎందుకంటే మన తెలుగు యొక్క సంస్కృతిని, సాంప్రదాయాలను రాబో జనరేషన్స్ తెలియజేయడానికి ఈ భోగి మంటల యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం తెలియజేయడానికి. అంటే అర్థం ఏంటంటే మనలో ఉన్నటువంటి ఒక చెడు అలవాట్లను, చెడు పదార్థాలను, చెడును ఈ సమాజంలో నుంచి, ఈ యొక్క గాలిలో నుంచి కూడా తీసేయడానికి ఈ మంటలు కాల్చి మంటల్లో ఆ చెడు అంతా కూడా ఆవిరై వెళ్ళిపోయి మనలో ఒక మంచితనాన్ని, ఎదుటి వారికి సహాయం చేసే గుణము, ఆ ఎదుటి సమాజంలో ఒక మంచితనాన్ని నిలువరింపజేయడానికి చేసే కార్యక్రమం ఈ భోగి మంటలు.
ఆగే నేను వేస్తా ఉంటాను.
అలాగే రేపు కనుమ వస్తుంది, తర్వాత మకర సంక్రాంతి కూడా 3 రోజులు కూడా తెలుగు ప్రజలు జరుపుకుంటారు. కాబట్టి అంటే ఈ యొక్క 3 రోజులు కూడా రైతులు పండించే పంటలను మరి మన చేతి పంట మనం చక్కగా ఇళ్ళకి చేరినప్పుడు ఆ యొక్క రైతుల్లో కుటుంబంలో వచ్చే సంతోషాన్ని కూడా వ్యక్తీకరించడం, మహిళలందరూ కూడా ముందుకు వచ్చేసి రంగురంగుల ముగ్గులు ఇళ్ల ముందు వేసుకోవడం, గొబ్బిళ్ళు వేయటం, తర్వాత ఆటలు ఆడటం, పాటలు పాడటం, ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క సంక్రాంతి పండుగ అనేది మనకి తెలుగు ప్రజలకు ఒక ముఖ్యమైన పండుగ అని విషయం చేసి మరొకసారి మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చిన భోగి మంటల ముందు ఆటలు ఆడుతూ, పాటలు పాడుతూ కేరింతలు కొట్టిన ఇక్కడ ఉన్న వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అంటే గతంలో మనం ప్రతి సంవత్సరం మన నాగార్జున కళాశాల వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి బండారు ప్రసాద్ గారి ఇంటికి వెళ్ళి మనం ఘనంగా భోగి మంటలు వేసుకొని ఈ టైంకి మొత్తం అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా మనకు తెలిసేది మన భోగి మంటల కార్యక్రమం లైవ్ ఖచ్చితంగా వచ్చేది. ఈ సంవత్సరం వారి యొక్క అమ్మగారి కార్యక్రమం ఉన్నది కాబట్టి ఈరోజు మంటలు అక్కడ వేయలేకపోయాము, ఇక్కడ ఎంగికాలలో వేసాము. ఈ సందర్భంగా మన ఎస్బీఐ చీఫ్ మేనేజర్ అయినటువంటి యొక్క రామస్వామి గారిని శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
విషయం చెప్పండి, విషయం చెప్పండి.
ఇక్కడ విచ్చేసిన మిత్రులందరికీ శుభాభినందనలు. ఈరోజు సంక్రాంతి సందర్భంగా మన పట్టణ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రకంగా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసి మన వెంకన్న గారు మన అందరికీ విషెస్ చేసే కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు అభినందనీయం. సో అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరూ ఒకసారి డాక్టర్ సార్ జస్ట్ విషయం చెప్పండి. సుబ్బారావు సార్ ఆగా ఆగా.
హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ భోగి మాట్లాడు.
ఓకే, మా మల్లన్నని మల్లన్న అందరూ ఒకసారి 1 2.
హ్యాపీ సంక్రాంతి. హ్యాపీ.
3 start. Happy happy Bhogi. ఒకసారి అట్లా డాన్స్ చేసుకుంటా పోదాం.
షార్ట్ టైంలో.
ఆపు.